ఇక్కడ పదే పదే సమాజంలో ఏం జరుగుతుంది బల పరీక్ష అంటే ఇక్కడ ప్రత్యేకంగా నా కోసమే కావాలని చెప్పట్లేదు నేను. ఇక్కడ ప్రజల్లో ఏమి ఉంది, వాళ్ళ ఆలోచన కానీ ఎలా ఉందో ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. ఇక్కడ చూడండి, నా వెనకిలా మన ఇండియన్ ఫ్లాగ్ కనపడుతుంది. ఇక్కడ పైసలతో బలంతో మంది బలంతో ఇక్కడ మనుషులని కానీ వ్యవస్థని కానీ కొనడానికి చూస్తున్నారు. ఇక్కడైతే ఇప్పుడు అంబులెన్స్ వెళ్తుంది. వాళ్ళని భయపడించి వాళ్ళని మోసం చేసి ఏదో విధంగా ఇబ్బందులు పెట్టి మొత్తానికైతే ఎంత పెద్దవాళ్ళనైనా వాళ్ళ సైడు చేసుకునేలాగా చేస్తున్నారు. కేవలం వాళ్ళ డబ్బు, వాళ్ళ ఆలోచన విధానం, డబ్బుతో ఇక్కడ వస్తువు కొన్నట కొనడానికి చూస్తున్నారు. ఇది ప్రమాదం. రేపు సమాజం అనేది నడచడానికి కారణం ఒక నమ్మకం. నమ్మకం అనేది అమ్ముడు పోదు, కానీ ఇక్కడ అమ్ముడు పోయేలాగా చేస్తున్నారు. అసలు నమ్మకమే లేదు ఈ ప్రపంచంలోనే తట్టుగా చేస్తున్నారు. ఇంకొందరు అయితే వాళ్ళు కరెక్టే ఉంటారు, లోపల అన్నీ మంచి పనులే చేస్తారు, కానీ వేరే వాళ్ళని కొద్దిగా తప్పు దారిలా వెళ్ళేటట్టుగా చేస్తారు. అది మనకి అధికారం లేదు. వెళ్తే వాళ్ళే ఏదో తప్పుడు దారిలో వెళ్ళాలి, కానీ ఇక్కడ ప్రత్యేకంగా తప్పుడు దారిలో ఇలా వెళ్ళు అని పంపాల్సిన అవసరం లేదు. మందు, సిగరెట్, ఇంకా ఈ పేకాట ఆడు అని ఇలా చాలా వరకు వేరే వేరేవి నేర్పి హెల్త్ అనేది ఖరాబ్ చేసి మొత్తానికి ఆ అబ్బాయి ఇబ్బంది పడేలాగా చేసి ఇక్కడ ఆపోజిట్ వాళ్ళు ఇది కరెక్ట్ కాదు, పైన దేవుడు ఉన్నాడో చూస్తాడో తెలియదు, కానీ ఇక్కడ సమాజం అంటూ ఇక్కడ అమ్ముడు పోయేలాగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ కొందరు ఉంటారు మేమే బాగుండాలని, ఇక్కడ వాళ్ళు ఎంత కష్టపడతారో కష్టపడతారో అది ఇది అన్నీ అన్నీ చేస్తారు, కానీ వేరే వాళ్ళ సైడ్కి వచ్చేసరికి ఏ వాడు మన మనిషి కాదన్న తట్టుగా బిహేవ్ చేస్తారు. ఇక్కడ ఇదే చేస్తున్నారని చెప్పుకోవచ్చు సమాజంలో. నేను చాలా నాకు మైండ్లోకి వెళ్ళింది, ఇక్కడ ప్రజలు కానీ వీళ్ళు కానీ ఏం చేస్తున్నారంటే పైసలు పైసలు లేవని ఒక ఏదో ఒక ఆశ పెట్టడం, బండో లేకపోతే కారు అనేటట్టుగా, ఇంకా బలం లేదని ప్రజలతో బలం ఇక్కడ నిరూపించుకోవడం, ఇంకా ఇక్కడ వెహికల్స్ వెళ్ళాయని కొద్దిగా వాళ్ళని ఏదో విధంగా భయ ప్రాంతం చేద్దామని ప్రయత్నిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఒక మనిషి తనకు నచ్చినట్టు జీవించాలి, కరెక్ట్గా జీవించాలి. కానీ ఇక్కడ అడ్డదారులు తొక్కేలాగా చేస్తున్నారు. ఇక్కడ సమాజం కూడా పైనుంచి ప్రశ్నలు వేస్తారు, నువ్వు సమంగా ఉన్నావా, నువ్వు మాట్లాడుతున్నావు అని. ఇక్కడ అదే సమంగా ఉండడానికి ప్రయత్నిస్తే వాడిని ఇబ్బంది పెట్టి, బాధ పెట్టి, అవమానించి ఇవన్నీ చేస్తున్నారు. ఈ సమాజం గురించి ఆలోచించాలన్నా ఇక్కడ రాతలు రాస్తారు. ఇక్కడ చాలామంది రాజులు పరిపాలించారు. వాళ్ళ రాజులు పరిపాలించినటువన్నీ ఇలా తుడిచిపెట్టుకోపోయాయి. ఒక రాజు వచ్చి ఇంకొక రాజు, ఇంకొక రాజు మీద ఒక రాజు, అలా ఇక్కడ పోయింది రాజుల కాలం అని చెప్పుకోవచ్చు. నల్ల సోమనాద్రి గారు, నల్ల సోమనాద్రి కన్నా ముందు బ్రిటిషర్లు, ఇలా చాలా వరకు పెద్ద పెద్ద వాళ్ళు ఉండేటోళ్ళు. కానీ ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అయినా ఇదే రాజులు పరిపాలించేలాగా ఇక్కడ రాజులు పరిపాలిస్తూనే తట్టుగా చేస్తున్నారు. ఒక ఏదైనా ఏ విషయంలో అయినా ఒక మనిషి మనిషిని కూడా కొనడానికి వెళ్తున్నారు. ఏదో ల్యాండో లేదో వెహికలో అనుకోవచ్చు, కానీ ఇక్కడ మనుషులను కూడా అంతకు పెట్టి ఇంతకు పెట్టి కొనడానికి చూస్తున్నారు. ఇది మామూలు విషయం కాదు. వాళ్ళు బాగానే ఉంటారు, కానీ మందిని వేరే దారిలో, తప్పుడు దారిలో పంపించేటట్టుగా చేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఆలోచిస్తున్నా, తప్పకుండా దీనికి సమాధానం చెప్పడం జరుగుతుంది. ఆ పనిపైనే ఉన్నాను. నమస్తే.